పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. పరస్మై బ్రహ్మణే పరబ్రహ్మస్వరూపుడు, పూర్ణకామాయ పరిపూర్ణమైన కోరికలు గలవాడు, పరమాత్మనే పరమాత్ముడు, పరతత్వాయ పరతత్వుడు, ప్రయుంజే సర్వజ్ఞుడైన వెంకటేశాయ వెంకటేశ్వరునికి మంగళం శుభం కలుగాక. శ్రీ వెంకటేశ్వరుడు పరబ్రహ్మస్వరూపుడు, సంపూర్ణ మనోరథుడు, పరమాత్ముడు, సర్వజ్ఞుడు, పరాత్పరుడు. అలాంటి శ్రీనివాసునికి మంగళమవుగాక. అకాలత
మాకు ఎక్కువ పంచదారలో వేసి ఇచ్చేవాళ్ళు, నీళ్ళలో వేసి పంచదారలో వేసి ఇచ్చేవాళ్ళు.
ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్తామృతరూపాయ వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు ఈ మాత్రలు గీతర్లు ఎప్పుడు వచ్చాయి ఇవన్నీ.
అకాలతత్వం కాలస్వరూపుడు, అశ్రాంతం ఎల్లప్పుడూ, ఆత్మానం తను, అనుపశ్యతాం చూసేవారికి, అతృప్త తృప్తిని కలిగించని, అమృత రూపాయ అమృత స్వరూపుడైన వెంకటేశాయ
వెనకడికి ఈ మాత్రలు ఇవన్నీ ఏమి వేసేవాళ్ళు కాదు అసలు. వెనకటికి మాత్రలు గీతర్లు ఏమి లేవు, అన్నీ తెలుసు.
వెంకటేశ్వరునికి మంగళం శుభం కలుగుగాక. కాలానికి అతీతమైన యథార్థ స్వరూపం కలవాడు, తనను నిరంతరం దర్శించే వారికి ఎంత చూసినా తృప్తి కలిగించిన అమృత తుల్యమైన స్వరూపం కలవాడైన వెంకటేశ్వర స్వామికి మంగళమవుగాక. ప్లాయన్ స్వచరణౌ పుంసాం శరణ్యత్వేన ప్రాణిన కృపయా దిశే శ్రీమద్వెంకటేశాయ మంగళం. పుంసాం పురుషులకు మానవులకు శరణ్యత్వేన శరణాలుగా కృపయా దయతో స్వచరణం తన పాదాలను ప్రాయ ఎప్పుడు ప్రాణిన చేత్తో ఆదిశతే ఆదేశిస్తున్న శ్రీమత్ శ్రీమంతుడైన వెంకటేశాయ వెంకటేశ్వర స్వామికి మంగళం శుభం కలుగుగాక. వెంకటేశ్వరుడు లక్ష్మీ సంపన్నుడు, అమిత దయాళు, అందరి చేత మానవాళికి చేతనే మానవాళికి తన పాదాలే శరణమని చేత్తో చూపిస్తుంటాడు. అలాంటి స్వామికి శుభం కలుగుగాక. పది దయామృతరంగన్యా తరంగైరివ శీతలై అపాంగై స్వించతే విశ్వం వెంకటేశాయ మంగళం. దయా దయా అనే గుణం, అమృత తరంగన్యా అమృత ప్రవాహంలోని తరంగై ఇవ అలల్లాగా, శీతలై చలనైన, అపాంగై క్రీగంటు చూపులతో విశ్వం లోకాన్ని సించతే తడుపుతున్న వెంకటేశాయ వెంకటేశ్వరునికి మంగళం శుభం కలుగుగాక. స్వామివారి దయాగుణం అమృతంలా ప్రవహిస్తుంటుంది. ఆ ప్రవాహంలో అలలు అయి చల్లటి చూపులు ఆ కటాక్షాలు లోకమంతా వ్యాపింపజేస్తాడు స్వామి. అలాంటి శ్రీనివాసునికి మంగళమవుగాక. సద్భూషాంబరహేతీనాం సుసుమామూర్తయే సర్వాసి సమానాయాస్తు వెంకటేశాయ మంగళం. సత్ పూలదండలు, వనమాల, వైజయంతిమాల, భూషాభరణాలు, అంబర పట్టు వస్త్రాలు, హేతీనాం పంచాయుధాలు ధరించిన, సుషుమ పరమశోభని వహ ధరించిన మూర్తి దేహం కలవాడు, సర్వ సమస్త ప్రజల ఆర్తి బాధన సమనాయ తొలగించే వెంకటేశాయ వెంకటేశ్వర స్వామికి మంగళం శుభమస్తు అస్తు అవుగాక.
స్వామివారిది దివ్య సౌందర్య విగ్రహం. ఆ పైన వైజయంతిమాల, బంగారు ఆభరణాలు, పీతాంబరాలు, పంచాయుధాలు ధరిస్తాడు. వీటి వల్ల మరింత శోభిస్తుంటాడు స్వామి. సకల జనుల ఆర్తిని బాపే ఆ శ్రీనివాసునికి మంగళం కలుగుగాక. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయ రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠం శ్రీవైకుంఠంపై విరక్తాయ విరక్తుడైన వాడు స్వామి పుష్కరిణీ తటే స్వామి పుష్కరిణి ఒడ్డున రమయ రమాదేవితో రమమాణాయ వినోదిస్తున్న వెంకటేశాయ వెంకటేశ్వరునికి మంగళమవుగాక శుభం. వైకుంఠ నివాసాన్ని విరక్తితో విడిచిపెట్టాడు స్వామి. తిరుమలలో స్వామి పుష్కరిణి సమీపాన చేరాడు. అక్కడ రమాదేవితో వినోదిస్తున్న శ్రీనివాసునికి శుభం కలుగుగాక. స్వామి పుష్కరిణి తిరుమల వెంకటాచలంపై ఉండాలని స్వామికి వైకుంఠంపై విరక్తి కలగడానికి కారణం శ్రీమత్సుందరజ మా త్రిముని మానస నివా వాసనే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళ. శ్రీమత్సుందర జామాతృముని మానవ వాసనే శ్రీమత్ ప్రకాశం చేసుందర జామాతృముని మనవాళ మాహముని మానస మనస్సులో స్నే నివసించేవాడు. సర్వలోకం లోకమంతటా నివాసాయ నివసించే శ్రీనివాసుడికి మంగళం శుభం. సుందరజామృతముని అంటే మనవాళ మామూలు వీరి సుప్రభాతాన్ని రచించిన ప్రతివాద భయంకరణం స్వామివారికి ఆచార్యులు. వారి మనస్సులో కొలువై ఉండేవాడు. సమస్త జీవరాశులను అంతర్యామిగా సంచరించేవాడైన శ్రీనివాసునికి శుభమగాక. నమశ్రీ వెంకటేశాయ శుద్ధజ్ఞాన స్వరూపిణి వాసుదేవాయ శాంతాయ వెంకటేశాయ మంగళం. శుద్ధ జ్ఞాన స్వరూపిణి శుద్ధ జ్ఞాన స్వరూపుడు శ్రీ వెంకటేశాయ శ్రీ వెంకటేశ నమః నమస్కారం. శాంతాయ శాంత స్వరూపుడు వాసుదేవాయ వాసుదేవుడికి పుత్రుడైన వెంకటేశాయ వెంకటేశ్వరుని మంగళం శుభం. శుద్ధ జ్ఞాన స్వరూపుడు లక్ష్మీపతికి అయి లక్ష్మీపతి అయిన వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వరుడు నమస్కారం. శాంతుడు వాసుదేవుడిగా అవతరించిన ఆ శ్రీనివాసుడికి శుభం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్య సకృపాయాస్తు మంగళం. మంగళ శుభ శుభకరమైన ఆసన ఆసన అశాసనాపరై ఆశీర్వచనం చేయగలిగిన మత్ నా యొక్క ఆచార్య పురోగమై గురువులకు ముందున్న సర్వైచ అందరిను సమస్త పూర్వాచార్యై పూర్వాచార్యులతో సత్కృతాయ కీర్తించబడిన శ్రీనివాసుని మంగళం అస్తు మంగళమవుగాక.
Choosing the architecture, how many layers, how many uh, neurons per layer, choosing the activation function, sigmoid, uh, R E L U uh, method, and choosing the activation function, sigmoid, R E L U.
నా గురువులకు వారికి ముందు ఆచార్య పరంపరలో ఉన్న వారందరూ స్వామివారికి మంగళాశాసనం చేశారు. వారందరితో కీర్తుడైన శ్రీనివాసునికి సదాశుభం కలుగుగాక. స్వస్తి. జయ శ్రీరామ్. అమ్మా.